Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు. దేవుని వాక్యంను ధ్యానించుకుందాము. యాకోబు నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. రేపేమి సంభవించినో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. మన జీవం ఏ పాటిదంటండి? కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటిదంట. మరి అటువంటి జీవితం కొరకు మనం ఈ లోకంలో ఎంతగానో ప్రయాసపడుతున్నాము. రేపేమి సంభవించినో మనకు తెలియదు. అసలు మనం రేపటి వరకు ఉంటామో లేదో కూడా గ్యారంటీ లేదు. మరి అటువంటి గ్యారంటీ లేని లైఫ్ కొరకు ఉదయాన్నే లేచింది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఎంతగానో కష్టపడుతున్నాము. మరి ఈ లోకంలో మన లైఫ్లో ఒక ఫ్యూచర్ ప్లాన్ ఉంటుంది. మరి ఆ ఫ్యూచర్ ప్లాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఎంతగానో ప్రయాసపడతాము. మరి మన శరీరానికి సంబంధించిన ఫ్యూచర్ ప్లాన్ మనకుంటే, మరి ఆత్మకు సంబంధించిన ఫ్యూచర్ ప్లాన్ మనకుందా? మరి ఆత్మకు సంబంధించిన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? మనం చనిపోయిన తర్వాత దేవునితో ఉండడమే. మరి దేవునితో ఉండేంత తగిన జీవితం మనకుందా? మరి మనం ఈ లోకానికి ఎంత సమయాన్ని ఇస్తున్నాము? దేవునికి ఎంత సమయాన్ని ఇస్తున్నాము? మనం దేవునిలో ఎంతవరకు కరెక్ట్గా ఉంటున్నాము? ఈ లోకంలో ఎంతవరకు కరెక్ట్గా ఉంటున్నాము అనేది మనం మనము పరిశీలన చేసుకోవాలి. మరి వాక్యానికి సంబంధించిన ఒక పాట పాడుకొని దేవునామాన్ని స్తుతిద్దాం. కొంతసేపు కనబడి అంతలోని మాయమయ్యి ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యి ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. చెమటోర్చి సుఖము విడచి కష్టము నోచి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రి దేవుడు నీ ప్రాణమడిగితే, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా? ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యి ఆవిరి వంటిదిరా ఈ జీవితం.
లోకాన కాదేది శాశ్వతం, లోకాన కాదేది శాశ్వతం, లోకాన కాదేది శాశ్వతం కదా. నిజమే కదండి, లోకాన కాదేది శాశ్వతం. కాబట్టి శాశ్వతమైన రాజ్యం కొరకు మనము ప్రయాసపడదాము. దేవుడి వాక్యంను దీవించును గాక. ఆమేన్.